ఎవడనో దొంకోలు బట్టేలా ఉన్నావు, నా ఇంటికి వచ్చావు?
అడ్రస్ ఇదేనండి.
ఎటకారమా? ఈ అడ్రస్కి వచ్చి ఇదేనా అడ్రస్ అంటావు?
ఏంటి?
మీకు దండం పెడతా, ఎలాగైనా మీరు నాకు మర్యాదలు చేయరు. కనీసం నా దోస్తుగాని ముందైనా నా మర్యాద కాపాడొచ్చు కదా. ప్లీజ్ ఈ ఒక్క రోజుకి నా కోసం యాక్ట్ చేయరు. ఇలాంటి బిత్తిరి ముఖాలు వేసుకొని చూస్తున్నారు, ఇలా అయితే కాదు. కావాలంటే మీ కాలు మొక్కుతా.
మేం చెయ్యం.
మా జీవితం.
నేను వద్దన తెప్పిస్తావు, ఒక కాఫీ చెప్పరా.
కాఫీయే కదా. అత్తా?
నేనా?
నువ్వే అత్తా? మావాడికో కాఫీ, నాకు మంచి తాటి బెల్లం టీ పట్టుకరారి.
మన ఇంట్లో తాటి బెల్లం లేదల్లుడు.
మోనికా మావా మావా.
పొద్దున్న పొద్దున్న ఎవడ్రా ఈడు?
చాలా రోజులైంది.
అమ్మో, వీడొచ్చాడంటే
ఏంటి మొహమ్మద్ డోర్ వేస్తాడు? చూసున్నాడులే. మావా మావా,
ఏదో ఒకటి మేనేజ్ చేద్దాం.
ఎవరు కావాలి?
యశ్వంత్ లేడా అండి?
యశ్వంత్ లేడు, ఇది కాదు, రాంగ్ అడ్రస్.
రాంగ్ అడ్రస్?
అమ్మో, జస్ట్ మిస్.
ఇదే అడ్రస్ అన్నాడే, అంటే నేనే రాంగా? ఏంటి అర్థం కావట్లేదే.
వీడేంటి ఏదో కంగారు పడుతున్నట్టున్నాడు. ఏవండి, డోర్ కొట్టింది ఎవరు?
ఎవరో రాంగ్ అడ్రస్లే, రాంగ్ అడ్రస్.
ఓకే,
ఆ సామాన్లను పక్కన పెట్టండి. చిన్నదమ్మే చిక్కులు కావాలా, నా సామిరంగా చీకులమే చిన్నది కావాలా.
ఇదే లొకేషన్ అన్నాడే.
ఎవడనో దొంకోలు బట్టేలా ఉన్నావు, నా ఇంటికి వచ్చావు?
అడ్రస్ ఇదేనండి.
ఎటకారమా? ఈ అడ్రస్కి వచ్చి ఇదేనా అడ్రస్ అంటావు?
యశ్వంత్ యశ్వంత్ ఫ్రెండ్ అండి.
నాలుడే. ఓ, నువ్వు మాలుడు ఫ్రెండ్ వా? మాలుడు టీ బాగా పెడతాడు, పద తాగెళ్దు.
యశ్వంత్ టీ బాగా పెడతాడా? ఎప్పుడు మాస్టర్ అయ్యాడు?
ఈయన్ని తీసుకొచ్చి నేను మా మావ
మావా నేను వచ్చేసా.
అల్లుడు నీ ఫ్రెండ్ అంటే కదా, కింద దారి తప్పై తిరుగుతుంటే నేనే దగ్గర తీసుకొచ్చా.
ఎవరో రాంగ్ అడ్రస్ అని చెప్పారే.
రాంగ్ అడ్రస్ అని ఎందుకు చెప్పారు?
ఎందుకు చెప్పావు?
ఎందుకు? ఎందుకండి?
ఎందుకు?
ఎందుకు
ఎందుకు అల్లుడు?
ఎందుకు?
నీ పెళ్లికి రాలేదని ఫీల్ అయ్యావు కదా.
అవును మా అవును, నేను ఎప్పుడు వస్తానే, నువ్వు కూర్చోవే. నువ్వు కూర్చో. పదవే.
ఎక్కడికండి?
దా మావా.
ఎక్కడికి అల్లుడు? చెప్పవేంటి అల్లుడు?
ఏమైందండి? ఏంటి వీడు ఓవర్ యాక్షన్?
ఏం చేస్తుంటే తీటగాడు?
ఏం మేనేజ్ చేయాలో ఏంటో.
ఏంటి?
మీకు దండం పెడతా, ఎలాగైనా మీరు నాకు మర్యాదలు చేయరు. కనీసం నా దోస్తుగాని ముందైనా నా మర్యాద కాపాడొచ్చు కదా. ప్లీజ్ ఈ ఒక్క రోజుకి నా కోసం యాక్ట్ చేయరు. ఇలాంటి బిత్తిరి ముఖాలు వేసుకొని చూస్తున్నారు, ఇలా అయితే కాదు. కావాలంటే మీ కాలు మొక్కుతా.
మేం చెయ్యం.
మా జీవితం ఏదో ఒకటి చేయాలి. కావాలంటే కట్నం కింద మీరు పొలం ఇచ్చారు కదా, అది మీ పేరు పైన రాసుకోండి.
రండి రండి.
అమ్మా పంది ముఖం దానా.
ఇదే మంచి ఛాన్స్, ఎలాగైనా పొలం మన పేరు మీద రాయించుకోవాలి.
నువ్వే డీల్ చేయనన్నా.
అంతేనండి, మీరే చూసుకోండి.
ఎస్.
ఉమ్.
ఈయనంటే ఫోన్ చేస్తున్నాడు.
హలో లాయర్ గారు, మన కట్నం కింద పొలం అల్లుడు పేరు మీద రాసిచ్చాం, అర్జెంటుగా మా పేరు మీద ట్రాన్స్ఫర్ చేసేసండి.
ఎంతసేపు రా?
ఈడు వచ్చేసాడేంటి?
ఫ్యామిలీ డిస్కషనా? బయట ఉన్నా?
అలాంటిదేం లేదురా.
నువ్వు ఉండరా, పర్లేదు, బయట ఉండాలి.
అరే నేనే వస్తున్నా నాగరా.
పర్లేదు, ఉండు కూర్చో.
ఆ, ఆగు, నేనే వస్తున్నాను, పదవే. ఆ, పద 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 పద.
ఈ తింగరుడు ఏదో కవర్ చేయబోతున్నాడు, చూద్దాంపా.
ఏం చేస్తున్నారు వదిలేసి లోపల?
ఏ ఏం లేదురా, నువ్వు కూర్చో.
ఆ, మధ్యలో ఏమైనా వచ్చానా?
ఏహే అలాంటిదేం లేదులే, కానీ నువ్వేం తీసుకుంటావు చెప్పు.
నేను వద్దన తెప్పిస్తావు, ఒక కాఫీ చెప్పరా.
కాఫీయే కదా. మ్మ్. మ్మ్. అత్తా.
నేనా?
నువ్వే అత్తా. మావాడికో కాఫీ, నాకు మంచి తాటి బెల్లం టీ పట్టుకరారి.
మన ఇంట్లో తాటి బెల్లం లేదల్లుడు.
ఓ ఒక్క నిమిషం, ఆ, మీకు మెసేజ్ పెట్టాను చూడండి.
తాటి బెల్లం ఏమైనా ఆర్డర్ పెట్టారా?
కాదత్తా, తాటి చెట్ల అడ్రస్. తాటి చెట్ల నుంచి తాటికాయ తీసి, ఆ తాటికాయ నుంచి గుజ్జు తీసి, ఆ గుజ్జుని బాయిల్ చేసి దాన్ని ఎండబెడితే తాటి బెల్లం వస్తుంది. ఆ తాటి బెల్లం తోటి టీ పెట్టుకొని తీసుకురారి.
చూసావా అమ్మవాడు ఓవరాక్షన్?
మరి లేకపోతే ఏందత్తా, పక్కనే పద్మిని ఉంది కదా, తనని అడిగి తీసుకురారి.
ఉందిరా, నీకుంది, ఉండు చెప్తా.
అన్నీ నేనే చెప్పాలే.
ఎంతైనా మీ అత్తయ్య కదా, అలాగెందుకు అన్నావురా?
అత్తయితే ఏంద్రా, నేను ఈ ఇంటికి అల్లుణ్ణి, మనం ఏం చెప్తే అలా అది చేయాలి.
ఓహో
అవును బాబు.
ఆ, బృందా, నాకు కొంచెం భుజం నొప్పిగా ఉంది, ఒత్తొచ్చు కదా?
నేనా?
నువ్వేనా చీపిరి కట్ట ముఖం దానా? ఆ,
నానా విని చంపేస్తా.
వద్దమ్మా, పొలం కాగితాలున్నాయి.
ఉమ్, ఉమ్. నేనున్నాను కదండి, నేను నొక్కుతా. ఇక్కడేనా? హా.
ఆ, పిల్లంతో పని చేపించుకుంటే ఎంత సుఖం ఉందో. ఆ, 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 బృందా, నువ్వు లోపలికి వెళ్ళి పని చేసుకో.
లేదండి, నేను చేస్తాను.
ఆ, నువ్వు కష్టపడుతుంటే నేను చూడలేనే. ఆ, నువ్వు లోపలికి వెళ్ళి అమ్మకి హెల్ప్ చేయే.
మావాడు.
మీ ఫ్రెండ్ నేను చెప్తాను.
అమ్మాయి కష్టపడితే అల్లుడు అసలు చూడలేడులే బాబు.
మావాడు బంగారం అండి.
ఈడు అసలే దోల నా కొడుకు, నాకేం చెప్తాడో ఏంటో.
ఈ ముసలోడు కూడా ఏదో పని చెప్పాలి. ఆ, మా రాత్రికి ఏమైనా తీసుకుంటావా?
ఆ? మెత్తగా రెంట్లు ఎందుకురా?
అయ్యో అల్లుడు అంత అడుగుతున్నావు కదా, తీసుకో బాబు.
ఆ,
నువ్వు వేద్దాం ఫిక్స్ అయ్యి కాబట్టి ఆ, తెచ్చిరా ఒకటి.
ఆ, మావా తీసుకొచ్చేయ్.
నేనా?
ఆ,
అల్లుడు మందులోకి ఏం కావాలి? థమ్సప్పా స్ప్రైటా?
ఆ, నీకు తెలుసు కదా మావా, నేను హెల్త్ కాన్షియస్ అని. జ్యూస్ అయితే బెటర్.
అవును బాబు, మా అల్లుడు కొంచెం హెల్త్ కాన్షియస్ చాలా ఎక్కువ. సరే అల్లుడు, ఏం చూసుకోవాలి చెప్పు, ఆర్డర్ పెడతాను.
మావా, నువ్వు ఆర్డర్ పెడతావా? వద్దు, నువ్వే ఫ్రూట్ మార్కెట్కి వెళ్ళి ఫ్రూట్స్ని ఏరి దాంట్లో ఏది మంచిగా ఉందో చూసి తీసుకొచ్చి పిండి చేసి ఫ్రూట్ జ్యూస్ తయారు చేసి ఫ్రిడ్జ్లో పెట్టుర్రి.
ఏది నేనే దానికి ఫ్రూట్ మార్కెట్ దాకా ఎందుకు అల్లుడు? మన పెరట్లో చెట్టు ఉంది కదా, ఆ చెట్టు ఎక్కి పండు కోసి నేనే స్వయంగా జ్యూస్ చేసి తీసుకొస్తా అల్లుడు.
ఏది గన్నేరు చెట్టుకా?
నీకు అదే కరెక్టరా?
మూసుకొని చెప్పింది చేయుర్రి.
సారీ అల్లుడు. అల్లుడు జ్యూస్కి డబ్బులు. సారీ, ప్రతి నెల మా అందరికీ నెలవారీ ఖర్చుల కింద డబ్బులు ఇస్తూ ఉంటాడు. అవి మిగిలిపోయాయి, దాంట్లోంచి తీసుకొస్తాను. చాలా మంచోడు, వెళ్ళి తీసుకొస్తాను అల్లుడు.
ఏంట్రా నాకు డబ్బులు ఇస్తున్నావా?
అవునరా, వాళ్ళ డబ్బులే, వాళ్ళు సంపాదించుకొని తీసుకొని వస్తారు. ఎక్కడ ఎక్కువ ఖర్చు పెడతారని నాకు ఇస్తారు, నేను వాళ్ళకి ఎంతో కొంత ఇస్తూ ఉంటా.
అదృష్టం అంటే ఇదేరా.
అమ్మా, వాడిని ఎట్లా అట్లా పంపించేసినారా బాబు.
ఈ కమీనేగాడు నటించడం అంటే జీవించాడు.
మా మావయ్య అట్లా నిల్చున్నాడు. అర్థమైంది. ధీరరరి రారేరో ధీరరరి రారేరో. మా ఫ్రెండ్ గాడు ఉన్నప్పుడు నేను రాజాలా ఉన్నా, వాడు పోయిన పది నిమిషాలకే నన్ను బానిసం చేసిర్రు. ఛే! ధీరరరి రారేరో ధీరరరి. ఎవడీడు?
మావా
ఈ దూరేశ్వర్ గడు దొరికిపోయాడు. ఇప్పుడు ఏం చేస్తాడో నేను చూస్తా.
హ్మ్.
ఇలా బుక్ అయ్యానేంటి? ఈడేంటి ట్రైన్లో చప్పలు కొట్టినట్టు కొడుతున్నాడు?
హ్మ్. వీడేంటి క్లాప్స్ కొడుతున్నాడు?
ఆర్డర్ చేసే స్టేజ్లో ఉన్నా కూడా పని చేస్తున్నావంటే గ్రేట్ రా. ఓ మిట్టెక్కిసావు.
ఈడికి ఇట్లా అర్థమైందా? ఎందుకొచ్చా?
పర్స్ మర్చిపోయాను రా.
ఓ,
ఏంటి
ఇది నీదేనా? తుడుస్తుంటే కనిపించిందిలే.
ఇదేరా?
ఛీ, మా మామగారిని అనుకున్నా.
సరే బావా.
కవరింగ్ పులిహోర రాజా
బాయ్. బాయ్.
పంజుడు.
చేస్తానులే, వెళ్ళండి.
వీడు వీడు ఓవర్ యాక్షన్.
ఛ, మా నాన్నగాడిని.